Hi friends, welcome to Yasodha tailoring work. నిన్నైతే స్టిచ్ చేశాను కదండి, కటింగ్ చేశాను కదండి ఆ బ్లౌజ్. ఈరోజు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ అండి, మెయిన్ డాట్స్ అనేవి వేయాలి కదండి. ఫ్రంట్కి వచ్చేసి షోల్డర్ని స్ట్రైట్గా పట్టుకొని మెయిన్ డాట్ అయితే వేయాలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు సెంటర్ ఫోల్డ్ చేసుకొని డాట్ అనేది వేసేయాలండి. థర్డ్ వన్ వచ్చేసి మన ఆర్మ్ హోల్ ఉంటుంది కదండి, మనం వేసే మెయిన్ డాట్ని పట్టుకొని ఆర్మ్ హోల్ వైపు స్ట్రైట్గా అయితే డాట్ అనేది వేయాలండి. డాట్స్ ఎప్పుడు కూడా స్ట్రైట్గానే వేయాలండి. స్ట్రైట్గా వేస్తేనే మన బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంటుందండి, పర్ఫెక్ట్గా. సో వీడియోలు చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అనేది వేసేయాలండి. అలాగైతే డాట్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా అనిపిస్తుందండి. నెక్స్ట్ వన్ కూడా అంతేనండి, షోల్డర్ని పట్టుకొని మెయిన్ డాట్ అయితే వేయాలండి. మనం ముందు మార్కింగ్ అయితే పెట్టుకుంటాం కదండి, ఎంత వెడల్పు అయితే మెయిన్ డాట్ కావాలో ఆ వెడల్పుని పట్టుకొని షోల్డర్ని పట్టుకొని అయితే మెయిన్ డాట్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా వేసుకోవాలండి main dot. Next third one వచ్చేసి మెయిన్ డాట్ని పట్టుకొని ఆర్మ్ హోల్ వైపుగా నీట్గా అయితే మెయిన్ డాట్ వేయాలండి. చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే డాట్స్ అనేవి అయిపోయాయండి. చూడండి ఎంత నీట్గా అయితే నించుందో చెస్ట్ పాయింట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా నేను చూడండి, నేనైతే చాలా ఈజీగా అయితే స్టిచ్ చేస్తానండి, కన్ఫ్యూజ్ లేకుండా అలా ఉంటుంది. నా మెథడ్లో కనుక మీరు స్టిచ్ చేశారంటే చూడండి, షేప్ బెల్ట్ రెండు కూడా ఎదురెదురుగా వేసుకోవాలండి. నేనైతే థిక్నెస్ కోసం 2 పీసెస్ అయితే ఎక్స్ట్రా వేస్తున్నానండి. ఇది వచ్చేసి 2x2 piece కదండి, నాకైతే 1 పీస్ అయితేనే వచ్చిందండి. అలా ఎదురెదురుగా వేసుకొని స్టిచ్ అయితే పైనుంచి వేసుకోవాలండి. నేనైతే రెండు కూడా ఒకేసారి కుడతానండి. మనకి ఎదురెదురుగా ఉక్స్ పట్టి వైపు వెళ్ళే రెండు కూడా ఎదురెదురుగా రావాలండి. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, స్టిచ్చింగ్ బాగా కుదురుతుందండి. పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. అది లోపల సైడ్కి మనకి ఏ పీస్ అయితే వెళ్తుందో ఆ పీస్ మీదకి వచ్చేలాగే టాప్ స్టిచ్ అనేది వేస్తే మన ఫినిషింగ్ బాగుంటుందండి. మెయిన్ పీస్ మీదకి అయితే అసలు వేయకూడదు. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి నీట్గా రైట్ సైడ్ వైపు అయితే స్టిచ్ అనేది వేసేయాలండి. ఇలా టేబుల్ పైన పెట్టుకొని రెండు షేప్ బెల్ట్లు కానీ కుట్టామంటే రెండు ఒకేసారి కుట్టినా సరే మనకు కన్ఫ్యూజ్ అవ్వకుండా షేప్ బెల్ట్ అనేది నీట్గా కుట్టగలుగుతామండి. మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం అయితే ఉండదు. నీట్గా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ బాగుంటుందండి. స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది.
చూడండి, రెండు కూడా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ అనేది చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అతుకుతున్నామండి. వీడియోలో చూపించిన విధంగా షేప్ బెల్ట్ కిందన పెట్టుకొని పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేయాలండి. మొత్తం కూడా పాదం ఇంచి ఖర్చుతోనైతే వేసుకురావాలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కిందకు వచ్చేసి షేప్ బెల్ట్ వచ్చి పైన వస్తుందండి. ఇలా కనుక వచ్చిందంటే మనకి స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి. షేప్ బెల్ట్ కూడా ఎడమవైపు కుడివైపు, కుడివైపు ఎడమవైపు అవ్వకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఇన్విజిబుల్ వేస్తున్నానండి, అందుకోసమని అలా స్టిచ్ చేశాను. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ స్టిచ్ చేసాం కదా, అది వచ్చేసి లోపల వైపు ఉండేలాగా ఖర్చు అంతా కూడా అలా ఫోల్డింగ్ అయితే పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. నేను ఫస్ట్ వచ్చేసి ఖర్చు అనేది లోపలికి పెట్టుకొని పైన చూడండి ఫోల్డింగ్ చేసుకుంటే స్టిచ్ అనేది వేసుకురావాలండి. ఎక్కువ తక్కువ కాకుండా మనం పాదం ఇంచి అయితే మన ఫోల్డింగ్ చేసుకుంటూ పైనుంచి స్టిచ్ అయితే వేసుకొస్తే మనకి ఇన్విజిబుల్ అనేది చాలా నీట్గా వస్తుందండి. పైకి లేసినట్టుగా ముడతలు అవి రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. నెమ్మదిగా అయితే వేసుకోండి. నెమ్మదిగా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరి వరకు అయితే వేసుకొని రండి. మనం ఇచ్చే ఫినిషింగ్ పెట్టే మనకు కస్టమర్స్ అన్నది పెరుగుతారండి. అందుకోసమని స్లోగా కుట్టినా పర్వాలేదు, కానీ ఫినిషింగ్ మాత్రం వదలకండి. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వేయండి. చూడండి, నేను షేప్ బెల్ట్ వైపు మడత అనేది వేస్తున్నానండి. మనం ఫస్ట్ అతికిన ఖర్చు ఉంటుంది కదండి, అది వచ్చేసి అలా అయితే మన ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. పైనుంచి ఫోల్డింగ్ అంటూ చేసుకుంటూ నీట్గా స్లోగానే వేయండి, ఫాస్ట్గా అయితే వేయకండి, ఫినిషింగ్ పోయే అవకాశం ఉంటుంది. స్లోగానే వేసుకుంటే మన ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మన ఫినిషింగ్ బాగుంటేనే మన కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉంటారు. షేప్ బెల్ట్ అయితే వేస్తాం కదండి. ఈ మెథడ్లో కనుక నా మెథడ్లో కట్ చేసి కుట్టారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంకెక్కడ తిరిగి ఉండదు మీకైతే. నన్ను నమ్మి ఒకసారి నా మెథడ్లో అయితే కట్ చేసి కుట్టండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అండి. బ్లౌజ్ పీస్ పైనుంచి ఉక్స్ పట్టి అనేది వేస్తామండి. అది షోల్డర్ నుంచే జాయిన్ చేస్తాం. ఇక్కడ మనం డాట్స్ వేసాం కదండి, డాట్స్ వేసిన తర్వాత చిన్న ఫ్రిల్ అయితే ఇచ్చానండి. దానివల్ల మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి పైకి లేసినట్టుగా ఉండదండి. అందుకోసమని ఫ్రిల్ అయితే ఇచ్చానండి. ఫ్రిల్ అనేది అన్ని బ్లౌజులకి అవ్వదండి. కొందరు బాడీని పెట్టి ఫ్రిల్ అయితే ఇస్తూ ఉంటాను నేను. కొందరికి బాడీ మనం కటింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా వస్తుందండి. కొందరికి ఫ్రంట్ మన ఉక్స్ పట్టి వైపు తక్కువ ఎక్కువ వచ్చి సైడ్ అంటే ఎక్కువ వస్తుంది కదండి. ఆ టైంలో నేనైతే ఫ్రిల్ అనేది ఇస్తూ ఉంటానండి.
నీట్గా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. హుక్స్ పట్టి అనేది కంప్లీట్గా మనం వేసే పీస్ అనేది లోపల వరకు ఫోల్డింగ్ అయితే చేసేయాలండి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి. చూడండి, నేను ప్రతిదీ కూడా షేప్ బెల్ట్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ కిందకు వచ్చి వేసే పై పార్ట్ ఫ్రంట్ పార్ట్ లోపలికి ఉంటుంది కదండి, రాంగ్ సైడ్ నుంచి హుక్స్ పట్టీకి కాజా పట్టీకి పీస్ అనేది వేయాలండి. అలా వేస్తే మనకు హుక్స్ పట్టి కాజా పట్టి ఇంకా నీట్గా అనేది వస్తుందండి. చూడండి, వీడియోలు చూపించాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ వేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైకి నీట్గా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలండి. మనం పర్ఫెక్ట్గా కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకుంటే నీట్గా దారాలు అవి కట్ చేసుకుంటే మనకు బాగుంటుందండి. కస్టమర్ చూడగానే బాగుంది అని అనుకుంటారు. చూడండి, నాకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కువ తక్కువ ఏమీ రాకుండా నీట్గా రెండు కూడా నీట్గా వచ్చాయి కదండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్ మన షోల్డర్ జాయింట్స్ అయితే చేసుకోవాలండి. షోల్డర్ ఇప్పుడు కూడా నేను ఫస్ట్ స్టిచ్ అయితే స్ట్రైట్గా వేస్తానండి, పాదం ఇంచు ఖర్చుతో వేస్తాను. రెండో స్టిచ్ వేసేటప్పుడు నెక్ ఉంటుంది కదండి, నెక్ వైపుకి ఒక 2 గీతలు కిందకైతే స్టిచ్ అనేది వేస్తానండి. చూడండి, మీకు కనిపిస్తుందని నేను మార్కింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. నెక్ వైపుకండి, మన ఫ్రంట్ నెక్ ఉంటుంది కదండి, నెక్ వైపుకి ఒక 2 గీతల కిందకైతే స్టిచ్ అనేది వేస్తానండి నేను. ఈ విధంగా వేస్తే మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. ఆ ఎక్స్ట్రా మనం వేసింది కట్ చేసుకోవాలండి, అది కనిపించకుండా నీట్గా అయితే ఉంటుంది. ఖర్చు అనేది సమానంగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. నాకు హ్యాండ్స్కి ఆర్మ్ హోల్ వైపు పీసెస్ అన్నీ ఎక్స్ట్రా పడతాయండి, అందుకోసమని నేను పీసెస్ అయితే జాయిన్ చేస్తున్నాను. చిన్న పీస్ ఏదని మనం అటాచ్ చేయడం మానేస్తే ఫినిషింగ్ అనేది పాడవుతుందండి. లాస్ట్ మనం సైడ్ జాయిన్ చేస్తాం కదండి, అప్పుడు అనేది అంత నీట్గా అనిపించదు. అందుకనే చిన్న ముక్క మనకి సరిపోకపోయినా జాయింట్ అనేది వేయాలండి. వేస్తే మనకి బ్లౌజ్ అనేది నీట్గా కుదురుతుంది. వీడియోలో చూపించిన విధంగా నాలుగు వైపులు కూడా పీసెస్ అనేది అటాచ్ చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనం లోతు కటింగ్లో లోతు తీసుకోలేదు కదండి, ఇప్పుడైతే లోతు అనేది తీసుకుందాం.
చూడండి, వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా లోతు అయితే తీసుకోవాలండి. ఫస్ట్ 1.5 ఇంచు షోల్డర్ దగ్గర 1.5 ఇంచు ఉంచుకొని మధ్యలో పీస్ వచ్చేసి లోతు అనేది తీసుకుంటే చూడండి, మనం తీసే లోతు అనేది ఆ షేప్లో అయితే రావాలండి. మన ఐబ్రో ఉంటుంది కదండి, ఐబ్రో షేప్లో అయితే వస్తే పర్ఫెక్ట్గా మనకి లోతు అనేది వచ్చినట్టేనండి. ఫ్రంట్ అనేది బాగుంటుంది. ఆ లోతు తీసింది మనం ఫ్రంట్ వైపు పెట్టుకొని హ్యాండ్ అయితే అటాచ్ చేసుకోవాలండి. నేను హ్యాండ్ వచ్చేసి షోల్డర్ నుంచి అయితే అటాచ్ చేస్తానండి. స్టార్టింగ్ నుంచి ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది అటాచ్ చేయకూడదు. ఫ్రంట్ వైపు మనం లోతు తీసింది ఫ్రంట్ వైపు పెట్టుకొని వీడియోలు చూపించారు కదండి, అలా షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ అయితే చేసుకోవాలండి హ్యాండ్ ఎప్పుడు కూడా. అలా అయితే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. నీట్గా పాదం ఇంచు ఖర్చుతో రౌండ్ అనేది నీట్గా వేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే సాగదీయకూడదండి. సాగదీయకుండా నీట్గా అయితే పాదం ఎత్తుకుంటూ స్టిచ్ అనేది వేసేయండి. అలా అయితే మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. పైనుంచి అయితే స్టిచ్ అనేది వేరే స్టిచ్ చేసేయాలండి. అలాగే రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. పైనుంచి స్టిచ్ అయితే వేసేయండి. ఈ హ్యాండ్ అయితే ఎలా వేసామో నెక్స్ట్ హ్యాండ్ కూడా అలానే జాయింట్ అయితే చేసేయండి. షోల్డర్ నుంచి అటాచ్ అయితే చేయాలండి. మనం లోతు తీసాం కదా, లోతు వచ్చేసి ఫ్రంట్ వైపు పెట్టుకోవాలండి. అలా అయితే మనకి హ్యాండ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెడపట్టి అండి. మెడపట్టికి క్రాస్ పీసెస్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా అటాచ్ అయితే చేసుకోవాలండి ఒకదానికొకటి. అది వచ్చేసి ఒక క్రాస్ వచ్చేసి మిషన్ వైపు, ఒక క్రాస్ వచ్చేసి మన వైపు ఉంటే క్రాస్ పట్టి అనేది పర్ఫెక్ట్గా అవుతుందండి. ఆ విధంగా పీసులన్నీ కూడా అటాచ్ అయితే చేసుకోవాలండి. క్రాస్ పట్టి అనేది వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. మెడ పైకి తేలినట్టుగా పట్టినట్టుగా అనిపించకుండా చాలా బాగుంటుంది, అది ముడతలు అవి రాకుండా. చూడండి, బ్లౌజ్ రైట్ సైడ్ వైపు మనం అటాచ్ తీసుకున్న క్రాస్ పీసులు ఉంటాయి కదండి, పాదవించి ఖర్చుతో మొత్తం కూడా అటాచ్ అయితే చేసుకోవాలండి. స్టిచ్ అనేది స్ట్రైట్గా వేయాలండి. కరెక్ట్గా పాదవించి ఖర్చు అయితే ఉండాలండి. మరి ఎక్కువ తక్కువ అయితే నెక్ అనేది పాడైపోద్ది. టక్స్ అనేవి దగ్గర దగ్గరగా టక్స్ అనేవి ఇవ్వండి. ఈ టక్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం మెడపట్టి వేసినప్పుడు ఉగ్గులు రాకుండా పైకి తేలినట్టు ఉంటుంది కదండి, అలా ఉండకుండా బాడీకి అతుక్కున్నట్టుగా ఉంటుందండి. అందుకోసమనే టక్స్ అన్నీ ఇవ్వాలండి. పైన వచ్చేసి చూడండి తిరిగేసి ఒక పైనుంచి మడత పెట్టి ఇప్పుడు మనం ఫస్ట్ వేసిన స్టిచ్ మీదకి స్టిచ్ అనేది వేసుకురావాలండి. అలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో రౌండ్ తిరిగిన దగ్గర ఎలా క్లాత్ని కూడా తిప్పాలండి. తిప్పుకుంటూ స్టిచ్ అనేది వేసుకురావాలి. ఎక్కడ రౌండ్ తిరిగినా మన క్లాత్ మిషన్ కింద క్లాత్ తిరగాలండి. క్లాత్ తిరిగితేనే మన ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మంచి ఫినిషింగ్ ఇలా ఇవ్వగలుగుతారు మనం.
ఆ విధంగా వేసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అంతా కూడా నీట్గా కట్ చేయండి. ఇది కట్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కట్ చేయండి ఫ్రెండ్స్. పీస్ అనేది పైకి పట్టుకొని కట్ చేయండి, లేదంటే ఒకసారి బ్లౌజ్ కట్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. కస్టమర్తో మనకు చాలా తలనొప్పి అనేది ఎదురవుతుందండి. ఇది కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ విషయం అనేది గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత చక్కగా మెడపట్టి అయితే వచ్చిందో మనకి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి మనం హెమ్మింగ్ కోసం అయితే ముందు మార్కింగ్ చేసుకున్నాం కదండి, అంతవరకు ఫోల్డింగ్ చేసుకొని సైడ్ జాయింట్ అయితే వేసేయాలండి. మనం కొలత బ్లౌజ్లో ఎక్కడికైతే స్టిచ్ పెట్టుకున్నామో లాస్ట్ స్టిచ్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మార్కింగ్ అయితే పెట్టుకొని నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర కూడా పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ అయితే వేయాలండి. మనం బ్లౌజ్ ఎంత ఎలా కుట్టినా సరే ఈ ఫినిషింగ్లోనే సైడ్ జాయింట్లోనే ఫినిషింగ్ అనేది వస్తుందండి. చాలా స్ట్రైట్గా అయితే వేయాలండి. మన స్కేల్తో గీత పెడితే ఎంత స్ట్రైట్గా అయితే వస్తుందో మనం వేసే స్టిచ్ కూడా అంతే స్ట్రైట్గా రావాలండి. నెక్స్ట్ వైపు కూడా ఫ్రంట్ వైపు ఫస్ట్ సారి మనం తీసుకున్నాం కదండి, ఆ విధంగానే నెక్స్ట్ వైపు కూడా సైడ్ జాయింట్ అయితే మార్కింగ్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేయాలండి. ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా రావాలండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ అండి. షోల్డర్కి స్ట్రైట్గా పట్టుకొని 1 ఇంచి, మనం 1 ఇంచి అయితే డాట్స్కి పెట్టుకున్నాం కదండి ఖర్చు, 1 ఇంచి అయితే పూర్తిగా 1 ఇంచి అయితే వేసుకోవాలండి డాట్స్ అనేవి. లేకపోతే మనకి షోల్డర్ అనేది జారిపోతుందండి. డాట్స్ కూడా సరిగా లేకపోయినా షోల్డర్ కంపల్సరీగా జారిపోతుందండి. ఫస్ట్ డాట్ ఎలా అయితే వేసామో సెకండ్ డాట్ కూడా మార్కింగ్ పెట్టుకొని అలానే వేయాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలండి. లాస్ట్ వన్ కూడా స్టిచ్ అనేది వేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా కట్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది కదండి. నెక్స్ట్ వైపు కూడా అలానే మొత్తం స్టిచ్చెస్ అయితే నేను త్రీ స్టిచ్చెస్ అయితే వేస్తానండి. లాస్ట్ వన్ వచ్చేసి నార్మల్గా అతికేసి కటింగ్ అయితే చేసుకుంటానండి. ఈ విధంగా బ్లౌజ్ కట్ చేసుకొని కుట్టారంటే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి ఎలా లాగితే మనకు స్ట్రైట్గా అనిపించాలండి, ఎక్కడ ఉగ్గులే రాకుండా. నాకు ప్లస్ గుర్తు అయితే చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో. ఇలా అయితే వస్తే మనకు బాడీ అనేది బాడీ మీద బ్లౌజ్ అనేది చాలా ఫిట్గా అనిపిస్తుందండి. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరిపోయిందండి బ్లౌజు. మీకు ఇంకేదైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి.